రేణిగుంట రైల్వే ఫ్లైఓవర్ నిర్మాణం కారణంగా ఇల్లు కోల్పోయిన యాభై ఒక్క కుటుంబాలకు అధికారికంగా ఇళ్ల పట్టాలను ప్రభుత్వం వారి చేత పంపిణీ చేశారు రేణిగుంట ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్వయంగా లబ్ధిదారులకు పట్టాలు అందజేశారు దీనికోసం మొత్తం రెండు పాయింట్ ఐదు ఎకరాల స్థలం కేటాయించగా ఒక ఎకరాకు సుమారు రెండు పాయింట్ ఐదు కోట్ల విలువ ఉన్న భూమిని ప్రభుత్వం కేటాయించినట్లు ఆయన పేర్కొన్నారు ఇచ్చిన హామీని పేదలకు న్యాయం చేయడమే ప్రభుత్వ ధ్యేయమని సుధీర్ రెడ్డి స్పష్టం చేశారు సిబిడి కాలనీలో సమీపంలో కేటాయించిన ఈ స్థలంలో రోడ్లు డ్రైనేజీ నీరు విద్యుత్ వంటి మౌలిక వస్తువులు వెంటనే ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు ఈ ప్రక్రియను తాల్సీదార్ చంద్రశేఖర్ రెడ్డి సమన్వయం చేశారన్నారు ఈ ప్రక్రియను తాల్సీదార్ చంద్రశేఖర్ రెడ్డి సమన్వయం చేశారన్నారు లబ్ధిదారులు ఇళ్ల పట్టాలు పొందడంలో ఆనందం వ్యక్తం చేశారు కాలనీని మోడల్ కాలనీగా అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు అయిన తర్వాత రెండు వేల ఆపినావు తర్వాత రైల్వే రైతు వచ్చింది అంతా అయ్యి తర్వాత ఒక రోజు వచ్చినాడు ఎట్ట కొట్టేస్తున్నారు దానికి ఎట్ట చేయాలా ఏం చేయాలా గవర్నమెంట్ నుంచి కాంపిటీషన్ వస్తుందా రాదా పాత గవర్నమెంట్ చూస్తే ఈ రకంగా దొంగ పట్టాలు దిచ్చేసిన స్వామి పట్టాలు బట్టాలు ఎట్టా అవి ఇవి అని చెప్పాడు లేదయా నీకు పట్టాలు ఇప్పిస్తాను మనం ఆ రోజు ఇచ్చాను ఇచ్చిన తర్వాత ఆయన పరి తమాషకు ఒక మాట్లాడాడు నేను పొద్దున్నేస్తే రైలు సోడ్ నిలబడిపోతే నాకు నిద్రపడ్డా స్వామి నాకు రైల్స్ ఇరవడ పోతే నిద్ర పట్టదు లేదా బయట పేరు ఇమీడియట్ పక్కనే చెప్పాలి రైలు స్టేషన్ పోవాలా కాబట్టి నాకు చుట్టుపక్కలే కావాలని సరే అని ఎంతైతున్నా సరే చుట్టుపక్కల ఈ ల్యాండ్ తప్ప నాకు ఏమి ఎందుకంటే అది కూడా వాల్యుబుల్ ల్యాండ్ దానికి రెండింతలు మూడింతలు చేస్తుంది ల్యాండ్ ఇది బయట ఒకవేళ ఇది అమ్ముకోలేకపోతే పోతే ఎకరా ఎనిమిది కోట్లు ఎక్కడ ఇక్కడ అట్లా ల్యాండ్ మనం మాట్లాడుకొని కాటన్ మిల్ని తెచ్చుకొని వాళ్ళు పెళ్లితో మాట్లాడుకొని కలెక్టర్ తో మాట్లాడి హార్డ్వేర్ తో మాట్లాడుకొని అంటే కొద్దిగా టైం పట్టినా మీ అందరికి కూడా మీ పిల్లలకి మంచి ఆస్తి వీలేటట్టు ఒక్కొక్క ఒక్కొక్క మనిషికి మూడు సెంట్ల భూమి ఇచ్చిన కనత ఈ కూటమి అభుద్ధుడి నారా చంద్రబాబు రాష్ట్రంలో ఈరోజు గర్వంగా చెప్తున్నా శ్రీకాళహస్తిలో రేణుముంటలో మూడు సెంట్ల భూమి ఇచ్చేది ఇదే మొదటి ప్రభావం రాష్ట్రం కుప్పాలో పడిలా ఇదే మొదటిసారి మూడు సెంట్లు భూమి ఇస్తాం దీంట్లో రెండు కోట్ల ఇరవై లక్షలు పెట్టి ఒక ఎకరా ఉన్నాం ఐదు వరలే వర్షలేదు దీనికి మొత్తం కలిపి యాభై ఒక ప్లాట్లు యాభై ఒక ప్లాట్లు చేసినాం దాంట్లో మూడు సెంటులు ఎక్కడ ఒక్కొక్క ప్లాట్ చేసాం దాని తర్వాత గుడికి మన కాలనీ గుడి ఉండాలి కదా అందుకోసం తని ఒక మూడు సెంటులు భూమి పెట్టించినాం దాని తర్వాత అంగన్వాడీ స్కూల్ మన చిన్న చిన్న పిల్లకాయలు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా సరిపోయేటట్టు ఒక పద్నాలుగు సెంట్లు భూమి ఎందుకంటే చిన్న భూమి ఉంటే సరిపోతే చెప్పి పెద్ద భూమి పెడతారు రేపు పొద్దున్న పెద్ద పిల్లలు పెద్ద స్కూల్ కూడా ఉండాలి అన్న కూడా సపరేట్ గా తనీగా ఎనకాలు పండుగ చేసిన భూమి దీంట్లోనే పెట్టించాం అట్లనే పదిహేడు ప్లాట్లు ఎస్టీలకి బీసీలకి ఇరవై ఒక్క ప్లాట్లు మొత్తానికి అటు ఇటు పెట్టుకొని బ్రహ్మాండంగా దీన్ని కీర్తిస్తారని చెప్పి తెలియజేసుకుంటాను అంటే ముందుగా మిమ్మల్ని అందరి క్షమాపణలు కోరుతున్నాం ఎందుకంటే కొద్దిగా ఆలస్యం ఆలస్యమైంది కానీ మనకి న్యాయం జరిగింది మీ అందరికి కూడా నేను ఏ రోజైతే మాటిచ్చానో నేను చెప్పా నేను మాట తప్పే వ్యక్తిని కాదే గొజల గోపాల్ కొడుకుని చేస్తానంటే మా పెద్ద చేపట్టుకొని నాకు నమ్మకం ఉంది ఆ రోజు కూడా మిమ్మల్ని ఖాళీ చేస్తుంటే కూడా నేనే పట్టు ఆ రోజు ఆపించి చేసి కలెక్టర్ ఆ మాట్లాడి రెండు కూడా మీకు ఇప్పించా మీకు గుర్తుందో లేదు ఆ రోజు అందరికి ఉన్న ఎంత మంది కుటుంబాలు ఉన్నాయి వాళ్ళందరూ రెంట్ ఇప్పించారు దాని తర్వాత బియ్యాలు ఉప్పులు పప్పులన్నీ కూడా ఇప్పడం జరిగింది ఈ రోజు మళ్ళీ నేను మాటిస్తాను ఇదంతా కాలు ఎక్కడైతే రైల్వే ట్రాక్ పోతుందని చెప్పి మరి నిరుపేదవాళ్ళ ఇల్లు కొట్టేసి అక్కడ రైల్వే ట్రాక్ పట్టదు దానికి కాంపన్సేషన్గా మరి మోస్ట్ ఎక్స్పెన్సివ్ ల్యాండ్ కాళాసులోనే మెయిన్ రోడ్ పైన సిబిడి కాలనీ దగ్గర దగ్గర యాభై ఒక్క మందికి మూడు సెంట్ల లెక్కన ప్రతి పేదవాడికి ప్లాట్లు ఇచ్చాం మూడు సెంట్లు పెట్టి అంగన్వాడీ స్కూల్ ప్రమేశ వదిలాం దగ్గర దగ్గర ఇరవై సెంట్లతోని మరి అక్కడ సారీ ఇరవై సెంట్లు పద్దెనిమిది సెంట్లతో అంగన్వాడీ స్కూలు మూడు సెంట్లతో గుడి కోసం వదిలిపెట్టడం జరిగింది అట్లనే వారం రోజుల్లో బోరేస్తా ఉండడం దీని ఒక మోడల్ కాలనీ లాగా తీర్చిదిద్దే ప్రక్రియ ఈరోజు చేపట్టాం ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఎవరైతే ఎలిజిబుల్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు పెట్టి పర్ ఏకర్ కొండం జరిగింది రెండున్నర రెండు రెండు ఎకరాల టూ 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 అండ్ హాఫ్ ఫ్లోర్స్ పర్ ఏకర్ లెక్కన రెండున్న రెండు రెండు ఎక్కర్ లెక్క కొనడం జరిగింది పేదవాళ్ళకి ఈరోజు పట్టాలు పంచం వాళ్ళ ఆనందానికి అద్దులు లేవు అంటే ఒక్కొక్క మనిషికి ముప్పై లక్షలు ఇచ్చినట్టు లెక్క ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కూటమి ఆలోచన ఏంటంటే పేదవాడైనా సరే మూడు చెట్ల భూమి ఇవ్వాలి తప్పకుండా అందరికీ సాయం చేయాలనే ఉద్దేశంతో మంచి దుప్రవంతో ముందుకు పోతుంటాం అట్లనే ముందర కూడా జగన్మోహన్ రెడ్డి టైంలో ఇక్కడ ఉన్న పాత ఎమ్మెల్యే మసూదర్ రెడ్డి అంత దొంగపట్టలు ఇచ్చినాడు దాంట్లో భాగంగా రాజీవ్ నగర్లో ప్రక్షాళన చేస్తూ ఉన్నాం నెక్స్ట్ జనవరిలో అన్ని జగనన్న కాలనీలు ప్రక్షాళన చేస్తాం అట్నే రేణుగుంటలో కూడా మరి జాన్వరి నుంచి కూర్చొని ఎవరికైతే పేదవాడికి ఇల్లు లేవో అందరికి కూడా మరి మూడు సెంట్ల భూమి ఇచ్చే పరిస్థితి ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటాం